హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aadhaar కార్డుకు సంబంధించి కేంద్ర విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ అయిన యుఐడిఏఐ కీలక ప్రకటన చేసింది. ఆధార్ కార్డులో ఏమైనా వివరాలు అప్డేట్ చేసుకోవాలంటే ఇప్పుడే చేసుకోవాలని స్పష్టం చేస్తుంది. ప్రస్తుతం ఆధార్ కార్డు వివరాల్ని ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు వెసులుబాటు కల్పిస్తున్న సంగతి తెలిసిందే. అదే బయట కామన్ సర్వీస్ సెంటర్లో చేసుకోవాల్సి వస్తే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. పలుమార్లు ఈ ఆధార్ అప్డేట్ గడువును పొడిగిస్తూ వచ్చిన యుఐడిఏఐ ఇప్పుడు మాత్రం దీనిపై స్పందించడం లేదు. అయితే ఇందుకోసం ఇప్పుడు లాస్ట్ డేట్ సెప్టెంబర్ పద్నాలుగుగానే ఉంది. మరి మరోసారి గడువు అనేది పొడిగిస్తుందా లేదా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఆధార్ కార్డ్ అనేది భారతీయులకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్. ఇది దేశంలో ఎక్కడైనా గుర్తింపు కార్డుగా పనిచేయడమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ప్రయోజనాల్ని అందుకునేందుకు కూడా దీనినే ప్రాతిపదికగా చూస్తారు. అందుకే ఆధార్లో తప్పులు లేకుండా చూసుకోవాలి. ఏమైనా అప్డేట్, మార్పులు, చేర్పులు ఉన్నా వీలైనంత త్వరగా చేసుకోవాలి, లేకుంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆధార్ కార్డ్ సమాచారం అప్డేట్ చేసుకోవాలని యుఐడిఏఐ భారత పౌరుల్ని ఎప్పుడో నుంచి ప్రోత్సహిస్తోందని చెప్పవచ్చు. ముఖ్యంగా పదేళ్ల కిందట ఆధార్ కార్డును పొంది అప్పటి నుంచి మళ్ళీ ఎలాంటి అప్డేట్ చేయకపోతే వారు నవీకరించాలని సూచిస్తుంది. అయితే ఇక్కడ కూడా ఇది ఖచ్చితమేమీ కాదు. ఇన్నేళ్లలో ఏదైనా మారి ఉంటుందని లేదా biometric data, photo, finger prints, iris వంటివి అప్డేట్ చేసుకోవాలని సూచిస్తుంది. ముఖ్యంగా పలుమార్లు అడ్రస్ మారుతుంటారు కాబట్టి ఎక్కువగా అడ్రస్ చేంజ్ వంటి వాటి కోసం చాలామంది చూస్తుంటారు. ఇంకొందరు ఇంటి పేరు మార్పులు, మరికొందరు స్పెల్లింగ్స్ సరిగ్గా లేవని పుట్టిన తేదీ, ఫోటో మార్పుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక వీటిని అప్డేట్ చేసుకునేందుకు ప్రూఫ్స్ కింద Aadhaar card, PAN card, passport, bank statement వంటివి సమర్పించుకోవచ్చు. ఆన్లైన్లో ఆధార్ కార్డ్ అప్డేట్ కోసం మై ఆధార్ పోర్టల్ని సందర్శించాలి. అక్కడ సరైన ఆప్షన్ని ఎంచుకొని ప్రూఫ్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఆన్లైన్ ద్వారా అడ్రస్ వంటి వివరాలను మాత్రమే అప్డేట్ చేసుకునేందుకు వీలుంటుంది. మిగతా అప్డేట్స్ కోసమైతే ఆధార్ ఎన్రోల్మెంట్ కేంద్రాలకు వెళ్లాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ అప్డేట్ కోసం ఎలాంటి డాక్యుమెంట్స్, ప్రూఫ్స్ అక్కర్లేదు. బయోమెట్రిక్ అథెంటికేషన్ అవసరాలు పడతాయి. ఇక్కడ ఛార్జీ కింద యాభై రూపాయలు వసూలు చేస్తారు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీలో ఎవరైనా ఆధార్ అప్డేట్ చేయించుకోకపోతే వెంటనే ఆధార్ అప్డేట్ చేయించుకోండి. Thanks for watching.